ఈ రోజు మున్సిపల్ సమావేశంలో చాలా కొన్ని ముఖ్య విషయాలు ఉండబడినప్పటికీ కౌన్సిల్ సమావేశం జరగకుండా ప్రతిపక్ష కౌన్సిలర్లు గత నెలలో ఎందుకు మీరు మున్సిపల్ కమిషనర్ గారిని వ్యక్తిగతంగా ప్రశ్నిస్తూ ఎందుకు మేము అజెండాను మేము పంపించినా కూడా మీరు పెట్టలేదని మాట్లాడడం జరిగింది దానికి కమిషనర్ గారు మీరు సరైన టైంలో నాకు పంపించలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినాను అని చెప్పినట్టు సమాధానం అయితే వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకొని కమిషనర్ను క్షమాపణ చెప్పాలా కమిషనర్ సారీ చెప్పాలా అనేది ఏమీ కమిషన్ ఏదన్నా తిట్టడమో కొట్టడమో కమిషన్ చేసి ఉంటే సారీ చెప్పడం అనేది జరుగుతుంది ఇది ప్రభుత్వంలో ఒక భాగం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్లో భాగంగా చైర్మన్ చెప్పచ్చు కమిషనర్ చేస్తూ ఉండొచ్చు గతంలో అంతా కూడా అట్లా జరిగిపోతూ వచ్చినాయి ఇప్పుడు వాళ్ళు ఏదో గతంలో మేము చెప్పినాము మీరు ఎందుకు కౌన్సిల్ పెట్టలేదు అని అంటే సరైన సమయం మీద చెప్పింటే నేను పెట్టింది మీరు సరైన సమయం మీద చెప్పలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినానని చెప్పిన వాళ్ళు కాబట్టి దాదాపు కోటి అరవై లక్షల డెబ్బై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఆదాయం వచ్చి ఎగ్జిబిషన్ ఉంది ఆ ఎగ్జిబిషన్ అజెండా ఉంది వాళ్ళు ఏం చెప్పినారు ఎగ్జిబిషన్ కోసం మేము మున్సిపల్ తీర్మానం చేయము అని చెప్పినారు వారం రోజుల కిందటి నుంచి కూడా మళ్ళీ ఏం మాట్లాడుకున్నారో ఏమో చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతోనే ఏమో మళ్ళీ మాట్లాడుకుని కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి అది ఎగ్జిబిషన్ అజెండా కూడా వచ్చింది దాంట్లో వాళ్ళు ఎగ్జిబిషన్ దానికి మేము ఆవాదనే తెలుపుమని చెప్పి దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు తారీఖులు తొమ్మిదో తారీఖుల వరకు ఉండొచ్చు అప్పుడు తప్పిపోయింది మూడు నాలుగు ఐదు తారీఖుల్లో పెట్టి అడిగినట్టు పెట్టిన వాళ్ళ కదా కాబట్టి కమిషన్ మీద వ్యక్తిగతంగా ఒక ఆయన ఏదో అజెండా తొలగ పెట్టలేదని మాట్లాడి వ్యక్తిగత దృశ్యంలోకి దిగడం అనేది కరెక్ట్ కాదు అట్లా మాట్లాడే సారీలు చెప్పాలంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇక్కడ పనిచేసే పరిస్థితిలో ఉండదు మేమందరము ఎగ్జుబిషన్ ఏదో వస్తే కొంత డబ్బులు వస్తాయి అదే ఉద్దేశంతో అందరం ఎగ్జిబిషన్ ఆమోదం జరపాలని నా అందరి అభిప్రాయం ఉంది అయితే వాళ్ళు ఈ రోజు కూడా మరి వాళ్ళ అభిప్రాయం కమిషన్ ఈ అజెండా జరగాలనుకున్నారో లేదో తెలియదు కానీ వచ్చినప్పటి నుంచి అర్ధ గంటల సేపు వాళ్ళే కమిషనర్ సారీ చెప్పాలి కమిషన్ ఎందుకు చెప్తాడు అతను ఒక ఉద్యోగి అతను ఒక గజిటెడ్ ఆఫీసర్ ఎందుకు చెప్తాడు సమ్మెర్ ఏమన్నా తిట్టినాడా కొట్టినాడా ఏమన్నా దూషించినాడా ఏమన్నా మాట్లాడినా బయటికి కొన్నాడా ఏమన్నాడు ఎందుకు సారీ చెప్తాడు వాళ్ళ పద్ధతే మొదలు పెట్టినప్పటి నుంచి ఈ అజెండా జరిగి సమావేశము జరగకూడదు ఈ ఎగ్జిబిషను ఆమోదం తెలపవద్దు అనే ఉద్దేశం మొదటి నుంచి ఉన్నది ప్రజలు ఎందరూ ఉన్నానుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు అజెండాకు తీసుకొచ్చారు అజెండా జరగకుండా ఈరోజు సమావేశం అర్థాంతరంగా అయిపోయింది మేము చెప్పేది ఏముంది అంటే వ్యక్తిగత ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వ్యక్తిగతంగా మనకు చాలా ఉంటుంటాయి వాళ్ళకు మాకు మాకుంటుంట ఇది పరిపాలన పరిపాలన యొక్క విషయంలో మనం ఏ అయితే సబ్జెక్టులు ఉన్నాయో దాంట్లో ఆమోదం తెలిపి మనము అభివృద్ధి కార్యక్రమాలకు కానీ మున్సిపల్ అభివృద్ధి కోసం కానీ మనం అందరము మున్సిపల్ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసి చేస్తుంటే అవి సంబంధిత అధికారులు ఇంప్లిమెంటేషన్ చేసి అది ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చే పరిస్థితుల్లో మున్సిపల్ సమావేశాలు జరిగి మనం ఆమోదం తెలపాల్సిన బాధ్యత ఉంది కానీ వచ్చినప్పటి నుంచి వ్యక్తిగతంగా కమిషన్ను మాట్లాడడము కమిషనర్ సారీ చెప్పాలడము ఇవన్నీ గురించి మరి మేము కమిషనర్ బయట నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ ఆయనకు ఇక్కడ ఉండబడిన ప్రజాప్రతినిధులందరూ ఆనందంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉండబడిన ఉంటూ ఉంటా ఉంటే మేము ఆయన సపోర్ట్ చేయక తప్పదు దాంట్లో భాగంగా మేము కమిషన్ను సారీ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పినా కూడా వాళ్ళు వినుకోకుండా ఒకటే సమావేశం జరిగేదానికి అడ్డంకులు జరుపుతూ వచ్చి అక్కడ పోడియం ముందర కూర్చున్నారు కాబట్టి మేమందరము సమావేశం నుంచి బైకాట్ చేసినాం కనిషారు మేమందరం కూడా వాళ్ళు అనుకోవాలా ఇది పరిపాలనలో ఉండబడిన వాళ్ళు మనము పరిపాలనలో ఉన్నాం కాబట్టి మనం నాలుగు మంచి పనులు చేసి ప్రజలకు అందుబాటులోకి రావాలని ఆలోచన వాళ్ళు చేయాలి కానీ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉండబడిన వాళ్ళే ఈ మాదిరిగా అడ్డంకులు కల్పించడం అనేది అన్యాయం కమిషన్ వ్యక్తిగతంగా మాట్లాడేది ఆ విషయంలో మేము ఎవరు కమిషన్కు తప్పకుండా మేము అన్ని రకాల అండదండలు అందిస్తామే తప్పగా వాళ్ళ విషయంలో సపోర్ట్ చేసేది ఎక్కడ ఉండదు కాబట్టి వాళ్ళందరూ గ్రహించుకొని ఇప్పటికైనా కూడా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా కమిషన్ ఒకరు మాట్లాడితే మున్సిపల్ ఉద్యోగస్తులందరినీ మాట్లాడినట్టుగా భావించుకొని అందరూ బైకాట్ చేయడం జరిగింది కాబట్టి ఇది ఈరోజు సమావేశం జరిగింటే మున్సిపల్ ఎగ్జిబిషన్ ఆమోదం తెలిపిండు రేపు మొన్నడు మనము దానికి మళ్ళా వేల మెయిన్ ఎవరో ఒకరు వచ్చి చూసుకుంటారు ఒక డబ్బా కోటి డెబ్బై లక్షలు దాదాపు రెండు కోట్ల రూపాయలు మున్సిపల్ ఎగ్జిబిషన్కి వచ్చే డబ్బును వాళ్ళ మనసులో ఉద్దేశం ప్రకారమే ఇది జరగకూడదనే ఉద్దేశం ప్రకారమే మున్సిపల్ అధిక ఆదాయానికి డండి కొట్టాలనే ఉద్దేశంతోనే ఈ రోజులో వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళు సమావేశం జరిపేదానికి జరగకుండా అడ్డంకి పెట్టడం జరిగింది అదే మాదిరిగా మార్చి నెలలో అందరికంటే ఎక్కువ బిడ్డరు మార్కెట్లో పాల్గొనలేదు ఎందుకు మీరు ఎక్కువ బిడ్డలకు పాల్గొనలే మీరు తక్కువ ధరకు తీసుకొని మీరు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే గారు మీరు మున్సిపల్ చైర్మన్ గారు అందరూ హైయెస్ట్ డబ్బు పడినారు దానికి ఆమోదం తెలపకుండా మీరు దాన్ని క్యాన్సిల్ చేసి తక్కువ ధరకు తగ్గించుకొని మీరు వేసుకోవాలనే ఒక దురుద్దేశంతో మున్సిపల్ మార్కెట్ను ఎక్కువ పడిన దాన్ని కూడా మీరు ఆమోదం తెలపడం ద కాబట్టి మాదిరిగా మున్సిపల్ ఆదాయాన్ని ఇప్పుడు దోచుకున్నారు కొన్ని సంవత్సరాల కాలం నుంచి నాలుగు సంవత్సరాల కాలం నుంచి మున్సిపాలిటీని దోసుకు తిన్నారు ఇంత అంతా చెప్పేదానికి అన్ని పనుల్లో కానీ అన్ని సప్లైస్లో కాని ప్రతి ఒక్క దాంట్లో కానీ ఎన్ఎంఆర్ కూలీలలో కాని ప్రతి ఒక్క దాంట్లో దోచుకు తిన్నారు మీరు దోచుకోవడానికి కొంత అడ్డుకట్టబడింది అనేది మీరు బాధపడుతున్నారేమో మీరు జరగదు మీ యొక్క అన్యాయాలు అక్రమాలు ఉన్న సాగనీయం కాబట్టి మంచి కోసం ప్రయత్నం చేసే వాళ్ళతో మీరు ఎప్పుడైనా కూడా మీరు కమిషనర్ ఎవరో ఒకరు వస్తారు కమిషనర్ కమిషనర్ను వ్యక్తిగతంగా దూషిస్తూ అంటే ఆయన పడాల్సినవి ఉంది మనం బయట నుంచి వచ్చిన వ్యక్తికి మనము వ్యక్తిగతంగా దూషించే వాళ్ళను మనం ఆయనపై వచ్చి దండయాత్ర చేసే వాళ్ళను మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మాకుంది ప్రజాప్రతినిధులు లేక పరిపాలన చేసేవాళ్ళు మేము చట్టాలు చేసే వాళ్ళ మేమైతే ఇంప్లిమెంటేషన్ చేసేవాళ్ళు వాళ్ళు కాబట్టి కమిషనర్ నువ్వు ఏదో వ్యక్తిగతంగా సారీ చెప్పు క్షమాపణ చెప్పు ఏం చేశాడు నేను తిట్టినాడా కొట్టినాడా దేనికి చెప్పాల ఆయన కమిషనరు ఇది పరిపాలనకు సంబంధించిన విషయం మాది ఎందుకు ఆమోదించలేదు అని మాట్లాడు నువ్వు రెండు మాటలు ఆయన సమాధానం చెప్పినాడు అయిపోయా అజెండా కొనసాగాల అజెండా కొనసాగేది ఇష్టం లేదు కాబట్టి వాళ్ళకు వాళ్ళు గొడవ చేసి పోడియం వచ్చి కూర్చొని ఇప్పుడు ఆ అమ్మ ఒక పద్ధతి పాడు ఉండదు ఒక మాట్లాడు మాట్లాడదు ఒక శాంటిటీ ఒక వాల్యూ ఉండాలని అనుకోకుండా ఆ అమ్మ మాట్లాడుతుంటది మా వాళ్ళందరూ ఇందాక కూర్చొని మాట్లాడితే ఆయన మాతో ఎవరు మాట్లాడద్దు మురళి మీరు మాట్లాడాలి కదంటే ఆయమ్మతో ఎవరు మాట్లాడతారు లేక ఎవరు మాట్లాడి నోరు బాగా వేసుకోవద్దమ్మా మనం గౌరవంగానే ఉందామని కూడా చెప్పినారే కాబట్టి ఆ అమ్మ ఏదో మాట్లాడేది వారుస్తాది జరగలేదు ఏదో ఒక పద్ధతి లేదమ్మా సభను వైఖడ్ చేసింది టెండర్ జరగనియకుండా ఎగ్జిబిషన్ టెండర్ జరగనియకుండా వేలం పాటలు జరగలేకుండా టీడీపీ నాయకునికి అప్పజెప్పడానికి అని చెప్పేసి ఒక ఆరోపించినాడు టెండర్ లేకుండా అప్పచెప్పే విధానం ఏదైనా ఉందా ఎక్కడ నేను వినలేమ్మా ఇంతవరకు గవర్నమెంట్ పరిధిలో ఏదన్నా కొంత ఉంటుంది కానీ నామినేషన్ అనేది ఇవ్వడం అనేది ఉంటుంది కానీ ఇది పుట్టినప్పటి నుంచి మొట్టమొదట ఎగ్జిబిషన్ మొదలు పెట్టించింది నేను మీకు పెద్ద గ్రౌండ్ లేకంటే ఏ పక్క చిన్న గ్రౌండ్లో పెట్టించినాం చిన్న గ్రౌండ్లో ఎగ్జిబిషన్ మొదలుపెట్టి అప్పటికేమైంది అంటే మున్సిపల్ హై స్కూల్కు కొంత డబ్బులు ఈ ఎగ్జిబిషన్ డబ్బులు ఉపయోగించాలని మున్సిపల్ హై స్కూల్ కోసము ఇది ఎగ్జిబిషన్ పెట్టి మున్సిపల్ హై స్కూల్ హెడ్ మాస్టర్ వాళ్ళ కస్టడీలో డబ్బు పెట్టినా ఒకటి రెండు సంవత్సరాలు తర్వాత మున్సిపాలిటీనే టేకప్ చేసింది మున్సిపాలిటీలో ఎటు తిరిగి జరగనీయకుండా పంచాయతీకి తీసుకుపోయి ఎగ్జిబిషన్ అక్కడైతే ఏ నిబంధనలు ఉండవు కాబట్టి అక్కడ ఆదాయం పొందవచ్చు ఇదే ఊహాజనితమైన ప్రశ్న అది అట్లా జరగదు మా టర్మ్లో జరిగే వాళ్ళు ఉండబడినా నేను జరగని ఎగ్జిబిషన్ వేలం పాటలు జరిపిస్తారా జరిపిస్తాం గవర్నమెంట్ నుంచి తెప్పించి జరిపిస్తాం అంటే వాళ్ళతో మాటలు పడతాండ క్షమాపణ వాళ్ళు చెప్పినట్టు క్షమాపణ చెప్పాల్సిన విషయం అదే ఎందుకు చెప్పాలా అదే అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం అంతే అంతవరకు మాట్లాడు నువ్వు ఉన్నత అధికారులకు రిపోర్ట్ చేసుకో క్షమాపణ చెప్పాలంటే ఎందుకు క్షమాపణ చెప్పాలా నేను ఎంతసేపు ఉన్నా వాళ్ళు క్షమాపణ చెప్పాలంటే మేము ఆయన కూర్చొని వాళ్ళ కోసం ఉండాలా కమిషన్ ఒంటరి చేసి మేము బయటికి రావాలి కాదు పలికే పరిస్థితులు చేసే పరిస్థితులు లేదు నువ్వన్నింటి అడ్వాన్స్ గా అడగచ్చు కదా అంటే వాళ్ళకి తీయాలని లేదు ఇవ్వాలని లేదు ఎగ్జిబిషన్ నిలిచిపోవాలనే ఉద్దేశం వాళ్ళకుంది వాళ్ళకుంది కాబట్టి యాంటిసిపెషన్ ఎట్లు ఇస్తారు వాళ్ళు ముందు ఆమోదం ఎట్లా తెలుపుతారు వాళ్ళు వాళ్ళు జరపాలా ఇది ఎగ్జిబిషన్ అజెండా పెట్టి తీసుకురావాలనేది లేదు వాళ్ళు ఇది ఎగ్గొట్టాలనే దురుద్దేశంతో ఉన్నారు ఏదో పది మంది మళ్ళీ మాట్లాడేలాజెండా తెచ్చినారు ఇక్కడ మున్సిపాలిటీకి ఆదాయం సంపాదించి ఏం వచ్చినా మాకు వచ్చే పరిస్థితి లేదే మా ఇంటికి వచ్చేది మా జోబుల్లో పడే పరిస్థితి లేదే అనే ఆలోచన తప్పక ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి చేద్దాము ఏదో డబ్బును ప్రతి రూపాయను కూడగడదామనే ఆలోచన వాళ్ళకు ఉంది మున్సిపాలిటీని దోసుకొని తినడానికి తయారైన తప్పక ఈరోజు కూడా ఇంకా ఏదో బిల్లు పెడతానే ఉన్నారు దొంగ బిల్లులు వ్యక్తిగతంగా నువ్వు క్షమాపణ చెప్పాలనే దాని గురించి అట్లా క్షమాపణలు చెప్పేది జరగదు జరగనియమో